తెలంగాణ పెన్షన్దారులకు శుభవార్త. పెరిగిన ఆసరా పింఛన్లు నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు ఏప్రిల్ పదిహేను నుండి ఇరవై ఒకటి వరకు ఇంట్లో ఇద్దరికి బ్యాంకుల్లో ఈ పత్రాలు బ్యాంకుల్లో ఇవ్వండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే తెలంగాణ వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఈ వీడియోని పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. అయితేనే మీకు ఒక సరైన అవగాహన అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న తెలంగాణ వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, అదేవిధంగా తెలంగాణ రైతన్నలు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్న తెలంగాణ వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు మీరు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ చేరవేసిన వారవుతారు మిత్రులారా. అదేవిధంగా ఇది ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మీరు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు ఎల్లవేళలా తీసుకొని రావడానికి ప్రయత్నిస్తాను. తద్వారా మిత్రులారా, మీరు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రవేశపెట్టే ప్రజా సంక్షేమ పథకాలను సమయానుసారంగా ప్రతి ఒక్క దాని గురించి తెలుసుకొని ప్రజా సంక్షేమ పథకాలను పొందడంలో ముందు వరుసలో ఉంటారు. కావున ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అదేవిధంగా మన ఛానల్ని బెల్ ఐకాన్లో పెట్టుకొని ఉంచుకోండి. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మనకు ఎన్నికల మేనిఫెస్టో సందర్భంగా రెండు వేల పదహారు రూపాయలని నాలుగు వేల పదహారు రూపాయలకి, నాలుగు వేల పదహారు రూపాయలని ఆరు వేల పదహారు రూపాయలకి కాంగ్రెస్ చేయూతగా మార్చి ఇస్తాను అని చెప్పిన సీఎం రేవంత్ అన్న ఇప్పటి వరకు పెరిగిన ఆసరా పింఛన్ల పైన ఊసే ఎత్తు ఎత్తని తరుణంలో, ప్రజల నుంచి విమర్శలను ఎదుర్కొంటున్న తరుణంలో తెలంగాణ సీఎం రేవంత్ అన్న అదిరిపోయే శుభవార్తని ప్రజల ముందుకు తీసుకువచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు లోక్సభ సీట్లని ధ్యేయంగా మన సీఎం రేవంత్ అన్న పావులు కదుపుతున్నట్టు తెలుస్తుంది. ప్రజలను, వృద్ధులను, వికలాంగులను, రైతన్నలను ఆ వారి ఓట్ల హక్కుని ఓట్ల బ్యాంకుగా మార్చుకోవాలనే ఉద్దేశంతో ప్రజా సంక్షేమ పథకాలకు నాంది పలికే అవకాశం అయితే ఉన్నది. మిత్రులారా, ఒక్కసారి మనం ఆలోచిస్తే మహిళలకు ఉచిత బస్సు డిసెంబర్ తొమ్మిదిన అనౌన్స్మెంట్ చేసిన నుంచి ఆ ఒక్క పథకం మాత్రమే అమలులోకి వచ్చింది. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అని పేర్కొన్నారు. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అని పేర్కొన్నారు. ఇవి కూడా ఈ మధ్యలో అమలులోకి రావడం అయితే జరుగుతూ ఉంది. కానీ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నియోజకవర్గానికి మూడు వేల రెండు వందల యాభై ఇండ్లను ఇస్తాము, అదేవిధంగా ఐదు లక్షల రూపాయలను ఇస్తాము, అదేవిధంగా రెండు వందల గజాల్లో ఇల్లు కట్టు కట్టుకోవాలని ఈ సంబ ఈ పథకాన్ని కూడా అమలు చేసినామని పేర్కొన్నారు. కానీ ఈ పథకం మాత్రం కాగితాలకే పరిమితం అయిపోయింది ఎన్నికల కోడొచ్చి. మరి ఇలాంటి తరుణంలో మహిళలకు ఇచ్చిన రెండు వేల ఐదు వందల హామీ, అదేవిధంగా పెంచిన నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు రూపాయల ఆసరా పింఛను, అదేవిధంగా రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు, దీనికి సంబంధించి వాటిపైన కసరత్తు అయితే చేస్తా ఉంది. ఇవన్నీ ఇలాంటి తరుణంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నలకు, అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ఏప్రిల్ నెల ఆసరా పింఛన్లు అనేది ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు పంపిణీ చేసే యోచనలో కనిపిస్తా ఉంది. మరి చాలా మందికి వస్తున్న సందేహం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నికల కోడ్ ఉన్న సందర్భంగా పోస్ట్ ఆఫీస్లో డబ్బులు ఇస్తారా ఇవ్వరా, మరి ఈ సమయాన ఎక్కడ డబ్బులు ఇస్తారా అని చెప్పేసి సందిగ్ధత నెలకొంది. వాళ్ళందరికీ సందిగ్ధత సందిగ్ధతను తీసివేసేలా ప్రజాప్రభుత్వం పేర్కొంటోంది. పోస్ట్ ఆఫీస్లోనే డబ్బులు పంపిణీ చేస్తాము, బ్యాంక్ అకౌంట్లో వేసేది మాత్రం ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత ప్రతి నెల బ్యాంక్ అకౌంట్లో మేము వేస్తాము. బ్యాంక్ అకౌంట్లో మన Aadhaar card, ration card, bank account, అదేవిధంగా మనకు పింఛను వచ్చే బుక్ జిరాక్స్ కూడా పంపి ఇవ్వాలని చెప్పేసి కూడా పేర్కొంటా ఉంది. మరి మిత్రులారా, ఒక్క విన్నపం, మన దగ్గర ఉన్న ఓటు హక్కు మన ఆయుధం, దీన్ని మాత్రం అమ్మకండి. మనల్ని ఐదు సంవత్సరాలు రక్షించే నాయకుడిని, ఐదు సంవత్సరాలు సరిగ్గా పరిపాలించే నాయకునికి మాత్రమే మన ఓటక్కు వేసి మన విజయ పాత్రలో మన నాయకుడిని గెలిపించుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా మిత్రులారా, ఆసరా పింఛన్లకు సంబంధించి అయితే శుభవార్త రానే వచ్చేసింది. మరి ఆశావాహులు తెలంగాణ పింఛన్దారులందరికీ ఇది ఒక శుభ పరిమాణం అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు నా హృదయపూర్వక నమస్కారాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.